హాయ్ అండి, ఈరోజైతే మనం ulava pachadi చేసుకుందాము. ఇది పాతకాలం నాటి పచ్చడి. శరీరాన్ని గట్టిగా ఉంచి కాల్షియం లోపం లేకుండా ఇంకా అధిక కొవ్వును కూడా కరిగించేటువంటి ulava pachadi అండి. ఇది బాలింతలు కూడా చక్కగా తీసుకునేటువంటిది. ఎవరైనా తినొచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా తినాల్సినటువంటి పచ్చడి. ఇప్పుడు ఈ పచ్చడి ఏ విధంగా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా అయితే ఉలవల్ని కడిగి పెట్టుకుందాము. దాంతోపాటు ఇదిగో చూడండి, ఈ మాత్రం చింతపండు శుభ్రంగా కడిగి దీన్ని కూడా ఉడకబెట్టుకోవాలి. ఇది ఇట్లా డస్ట్ అది ఉంటుంది కదా, ఇసుక లేకుండా చూసుకుని దుమ్ము అది లేకుండా శుభ్రంగా కడిగేసుకోవాలి. కడుక్కున్న వీటినైతే స్టవ్ వెలిగించి ఒక బౌల్ అయితే పెట్టుకుని అందులో వేసి వేయించుకుందాం. శుభ్రంగా కడిగినటువంటి చింతపండును కూడా ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్ది. చూడండి, స్టవ్ వెలిగించేసి అయితే మూకుడు పెట్టుకున్న ఉలవలు ఈ విధంగా వేయించుకోవాలి. ఆయిల్ అసలు వేసుకోవద్దు. మనము కడిగినాం కదా, ఆ తడి అయితే ఉంది. ఈ తడిపోయి ఇవి చక్కగా వేగేలాగా వేయించుకోవాలి. ఈ ఉలవల్ని అయితే ఆయిల్ వేసుకోకుండా వేయించుకోవాలి. ఇది అమ్మమ్మల కాలం నాటి వంట. పల్లెటూర్లలో ఇప్పటికీ నెలకు ఒకసారైనా తింటూ ఉంటారు. ఇంకా బాలింతలకు కూడా పాత చింతపండు ఉంటుంది కదా, 2-3 సంవత్సరాల క్రితం చింతపండు ఇంకా ఈ ఉలవలు చారు చేస్తారు. ఇంకా పచ్చడి, కారం పొడి అట్లా చేసి బాలింతలు ఉంటారు కదా, వాళ్ళకి కాల్షియము అనేది తగ్గిపోద్ది కాబట్టి కాన్పైనప్పుడు ఈ ఉలవలు చాలా బాగా ఇస్తారు. పచ్చడి చేసి చారు చేసి ఇంకా రక్తం కూడా గర్భసంచి క్లీన్ అవ్వాలి కదా, అందుకోసము చారులాగా ఇట్లా చేసి పెడతారు. నేను కూడా మా పిల్లలకు అలాగే పెట్టిన బాగా ఉలవచారు అయితే ప్రతిరోజు ఇచ్చేదాన్ని. చింతపండు మాత్రం కొత్త చింతపండు వాడొద్దు. డెలివరీ అయిన వాళ్ళకి పాత చింతపండే వాడాలి. నేను కూడా అంతే, ఒక చింతపండు ఒక 4 కిలోలు అయితే వాడకుండా పైన పెట్టేసుకుంటాను. పురుగు పట్టకుండా ఉండాలంటే చింతపండుకి ఒక టిప్ చెప్తానండి ఇప్పుడు మీకు. చింతపండు తీసుకున్నప్పుడు గింజలు లేకుండా శుభ్రం చేసుకుని ఎండలో బాగా ఆరబెట్టాలి. 2-3 రోజుల వరకు ఆరబెట్టి పొరలు పొరలుగా వేసుకుంటూ ఒక్కో పొర వేసి గట్టిగా ఒత్తి ఉప్పు చల్లాలి. మళ్ళీ ఇంకో పొర వేసి ఉప్పు చల్లి గట్టిగా ఒత్తాలి. ఎంత గట్టిగా అంటే నేనైతే మా ఇంట్లో మా పిల్లల్ని కానీ ఎవరూ లేకపోతే నేనైనా సరే ఆ చింతపండు వేసినటువంటి డబ్బా ఉంటుంది కదా, డబ్బా కానివ్వండి ఇంకా ఏదైనా బుట్ట కానివ్వండి, దేంట్లో వేసినా సరే పైనుంచి ఒక బస్తా వేసేసి దాని మించి ఒక క్లాత్ వేసి దానిపైన నుంచోవాలి. నుంచొని గట్టిగా ఒత్తాలి. అలా ఒత్తడం వల్ల పూర్తిగా గాలి కానీ ఏది చొరబడకుండా చక్కగా ఉంటుంది.
అప్పుడు ఎన్ని సంవత్సరాలైనా చింతపండుకు పురుగు అనేది రాదు. కాకపోతే బ్లాక్ కలర్ అవుతుంది. ఎంత బ్లాక్ ఉంటే అంత మంచిది చింతపండు అని అర్థము. బ్లాక్ కలర్ అయింది కదా, ఇది మనం వాడొద్దు, బాగాలేదు, కలర్ రాదు చారు పచ్చడి అని అనుకోవద్దు. ఇప్పుడు నేను ఇందులో వేసేది కూడా 2 సంవత్సరాల క్రితం చింతపండు అండి. చింతపండు అనేది బెల్లము, చింతపండు, బియ్యము ఎంత పాతయి వాడితే అంత మంచిది హెల్త్కు. అందుకోసమని నేనైతే చింతపండు నా విధంగా పెట్టుకుంటా. నేను కొత్త చింతపండు అస్సలు వాడను. టమాటా చట్నీ చేస్తాం కదా, నిల్వ టమాటా చట్నీ, ఓన్లీ దానికి మాత్రమే కొత్త చింతపండు వాడతా. ఎందుకంటే మరీ నల్లగా ఉంటే తినడానికి ఇంట్రెస్ట్ రాదు కదా, అందుకని. చూడండి, ఉలువలు అయితే వేగిపోయినాయి, మంచి వాసన వస్తున్నాయి. ఇలా వేయించుకోవాలి. ఇవి చక్కగా ఉబ్బుతాయి కూడా వేగినప్పుడు. వీటిని ఇట్లాగే కూడా తినొచ్చు. పల్లెటూర్లలో చిట్టులువలు అని అంటారు. ఎండబెట్టిన అన్నము ఇంకా ఈ ఉలవలు వేయించుకొని ఇట్లా అసలు ఆయిల్ కూడా వేయకుండా ఇట్లాగే వేయించుతారు. వేయించుకొని సాయంత్రం పూట ఏదైనా తినాలనిపించినప్పుడు ఇట్లా తింటూ ఉంటారు. ఇలా తినడం వల్ల శరీరము గట్టి పడుతుంది, కాల్షియం లోపం రాకుండా ఉంటుంది. వెయిట్ అధిక కొవ్వు అంటారు కదా, ఆ కొవ్వు కూడా కరిగిపోతుంది చక్కగా. అయితే రండి, హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. ప్రోటీన్స్ ఉంటాయి ఇందులో, ఫైబర్ ఉంటుంది. ఇంకా కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి అంటారు కదా, వాళ్ళకు కూడా ఈ ఉలువలతో చేసినటువంటి ఆహారం ఎక్కువ పెట్టడం వల్ల ఆ కిడ్నీలో ఉండేటువంటి స్టోన్స్ కరిగిపోతాయి. ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకుందాము. ఈ ఆయిల్లో కొద్దిగా శనగపప్పు, కొంచెం మినపప్పు, ఒక 3 స్పూన్ల వరకు శనగపప్పు, 3 స్పూన్ల వరకు మినపప్పు వేసుకున్నా. ఇప్పుడు ఇందులోనే తొడిమేలు తీసి డస్ట్ లేకుండా తుడుచుకున్నటువంటి ఎండుమిర్చి, వాటితో పాటుగా జీలకర్ర 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నా. వీటిని కూడా ఈ విధంగా కలుపుకోవాలి బాగా వేగేలాగా. ఇప్పుడు కొన్ని వెల్లుల్లిపాయలు, అంటే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, లేకపోతే కొన్ని మాత్రమే ఎండు కొబ్బరిలు కొంచెం ఒక 2 స్పూన్ల వరకు, మరీ ఎక్కువ వేయలేదు. చింతపండు కూడా ఉడికిపోయింది, ఆఫ్ చేసుకున్నాను. ఇవి మరీ ఎక్కువ వేగనవసరం లేదు.
పచ్చి వాసన పోయేలాగా వేగితే సరిపోద్ది. చూడండి, వేగిపోయినాయి. అప్పుడే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకోవాల్సిందే, అయిపోయింది. ఇంకా మనం రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవచ్చు, లేదంటే ఇక మరి ఉప్పు కల్లుప్పు లేని వాళ్ళు నార్మల్ ఉప్పు వేసుకోవచ్చు. వేగిపోయినాయి, స్టవ్ అయితే ఆపేసుకుంటున్నా. వేయించుకున్నటువంటి ఉలువలు చల్లారిపోయినాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుంటున్నా. వీటితో పాటు వేయించుకున్నాం కదా ఎండుమిర్చి, పప్పులు, కొబ్బరి అవి కూడా వేసుకుందాము. ఇవన్నీ వేసుకుని సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. వీటితో పాటుగా ఉప్పు, కొన్ని పచ్చి ఎల్లిపాయలు, ఇందాక వేయించుకున్న దాంట్లో కొన్ని వేసుకున్నాం కదా, ఇప్పుడు కొన్ని పచ్చి వేసుకుందాం. ఇవన్నీ ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటాం. ఈ విధంగా మెదిగిన తర్వాత ఉడకబెట్టుకున్నటువంటి చింతపండు ఉంది కదా, దీన్ని ఇందులో వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం పచ్చడి ఎక్కువ మొత్తంలో చేసుకున్నాక నెల రోజుల వరకు, 10 రోజుల వరకు, 15 రోజుల వరకు అట్లా నిల్వ ఉండాలనుకుంటే వేడి నీళ్ళు పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా చింతపండు ఉడకబెట్టుకొని, లేదంటే నార్మల్గా చింతపండు నానబెట్టుకుని నార్మల్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా బరకగా పట్టుకోవాలి, మరీ మెత్తగా పట్టొద్దు. దీన్ని రోట్లో నూరితేనే కరెక్ట్ వస్తుంది. అందుకని ఇట్లా నేనైతే మిక్సీలో వేసుకున్నా కూడా రోట్లో నూరితే ఏ విధంగా వస్తుందో ఆ విధంగా పట్టుకున్నా. చూడండి, పలుకు పలుకుగా సన్నని పలుకు ఉండాలి, ఇట్లా గట్టిగానే ఉండాలి ఈ పచ్చడి. దీనికి మనకు నచ్చితే తాలింపు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే తాలింపు వేస్తున్నాను. ఇప్పుడు మూకుడు పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇది చాలా హెల్దీ అయినటువంటి పచ్చడి, ఖచ్చితంగా తినాల్సినటువంటి పచ్చడి అండి. ఇది రుచి కోసం మాత్రమే కాదు, ఆరోగ్యం కోసం కూడా. దీని తాలింపు కోసము మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి ఒక తీసుకున్నాను. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. ఇలాంటి పల్లెటూరు పాతకాలం నాటి వంటలు ఖచ్చితంగా తింటూ ఉండాలి. మన పెద్దవాళ్ళు దీన్ని ఎందుకు చేశారు అనే దానికి ఒక సైన్స్ అయితే ఉంటుంది. వాళ్ళకు అన్నీ తెలుసు. ఇప్పుడు సైన్స్ ఎంత అభివృద్ధి చెందిందో అంతకుముందే మన పూర్వీకులకైతే మొత్తము తెలుసండి. ఏది ఎందుకు తినాలి అనేది అన్నీ వాళ్ళు చేసిన వంటల్లోనే ఎక్కువ గట్టిదనం ఉంది. ఇప్పుడు మనం తినే వంటల్లో ఆ గట్టిదనమే లేదు. వేగిపోయిన తర్వాత ఇందులోకి వేసుకుందాము.
చూడండి, చక్కగా ఇట్లా పల్లెటూరి వంటలు చేసుకుని తిన్నామంటే ఆరోగ్యానికి ఆరోగ్యము. ఇంకా మనకు ఈ ఉలువలు అనేటివి అసలు మందులు అనేటివి వేయకుండా, ఎలాంటి మందులు వేయకుండా చక్కగా పండుతాయి ఈజీగా. అందుకని కూడా ఈ ఉలువల్ని, చిరుధాన్యాల్ని తినడం వల్ల మనకి కొన్ని జబ్బుల నుంచి అయితే రక్షణ వస్తుంది. అందుకోసమైనా మనము ఇట్లాంటివి తింటూ ఉండాలి. ఈ ఉలువలతో దోశ చేసుకోవచ్చు, వడలు చేసుకోవచ్చు, కారం పొడి చేయొచ్చు, చారు చేయొచ్చు. ఉలవచారు అయితే చాలా ఫేమస్ కదా, అందరూ ఇష్టపడతారు ఉలవచారు. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగు వేసుకుందాము. రోటి పచ్చళ్ళలో ఇంగువ అనేది కంపల్సరీ కదా. ఇంగువ కూడా వేగిపోయి మంచి వాసన వస్తుంది. ఇప్పుడైతే కొద్దిగా పసుపు వేసుకుందాం చివరలో. ఇంకా స్టవ్ ఆపేసి మనం నూరినటువంటి చట్నీ వేసేస్తున్నాం ఇలా. మనం దీన్ని ఎక్కువ పెట్టుకొని కూడా నిల్వ ఉంచుకోవచ్చు. చింతపండు ఉడికించుకున్నాం కదా, అందులోనే కాస్త ఎక్కువ వాటర్ వేసుకొని వేడి నీళ్ళు పోసుకొని మిక్సీ పట్టుకున్నామంటే నెల రోజుల వరకు బయట పెట్టుకున్నా కూడా మంచిగా నిల్వ ఉంటుంది, పాడవ్వదు. రోజు కొంచెం అన్నంలో కానీ చపాతీలో కానీ జొన్న రొట్టె మనం ఏది చేసుకున్నా టిఫిన్లలోకి ఇంకా అన్నంలోకి చక్కగా టేస్టీగా ఉంటుంది, తినొచ్చు. మనకు రోజు తినొచ్చండి ఇది. బ్రేక్ఫాస్ట్లో అన్నంలో బోరు కొట్టినప్పుడు బ్రేక్ఫాస్ట్లో, అందులో కూడా బోరు కొట్టేటప్పుడు మళ్ళీ మజ్జిగ అన్నంలో, పెరుగన్నంలో అట్లా తింటూ ఉంటే హెల్త్కు హెల్త్ మంచిగా. మనకైతే ఈ పాతకాలం నాటి వంటలు మర్చిపోవద్దండి, మళ్ళీ మన పిల్లలకు కూడా నేర్పించాలి ఇట్లాంటివి. ఇంకా బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇట్లా బౌల్లోకి తీసుకుని పెట్టేసుకున్నామంటే మనకు కూరగాయలు ఇంట్లో లేనప్పుడు కూడా చక్కగా ఇట్లా చేసుకోవచ్చు. నేనైతే మినపప్పుతో కూర చేస్తాను, పొడి కూర, ఇంకా ఈ ఉలవలతో కూడా రకరకాల వెరైటీస్ చేస్తానండి. నన్ను ఫాలో చేసిరంటే ఇలాంటి ఆరోగ్యకరమైనటువంటి వంటలు మీకు చాలా చూపిస్తాను. ఇంతకుముందు చేసిన వాటిల్లో కూడా అన్నీ హెల్తీవే. వెయిట్ను అస్సలు పెరగకుండా ఉండేటువంటి వంటలే చేస్తాను నేను. చాలా చక్కగా టేస్ట్కు టేస్ట్ ఉంటాయి. ఇంకా మళ్ళీ మనకి ఆరోగ్యం కూడా బాగుంటుంది ఇట్లా తినడం వల్ల. పల్లెటూర్లలో అయితే ఇప్పటికీ నెలకొకసారైనా ఈ వంటలు అయితే చేస్తారు. ఎందుకంటే పల్లెటూర్లలో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్తారు కాబట్టి చక్కగా చేసుకొని తింటారు. చూసారు కదా ఎంత ఈజీగా చేసినో, చక్కగా చేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత ఈజీగా అయిపోయిందో. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు మనకు ఏమీ తినబుద్ధి అవ్వట్లేదు అనుకున్నప్పుడు కూడా పుల్ల పుల్లగా కారం కారంగా ఈ విధంగా చేసుకొని తిన్నారంటే ఆరోగ్యానికి ఆరోగ్యము, ఈజీగా అయిపోయే పచ్చడి కూడా చలికాలంలో తప్పకుండా తినాల్సినటువంటి పచ్చడి అండి. హెల్దీ చట్నీ ఉలవ చట్నీ ఏ విధంగా చేశానో చూసారు కదా, ఎంత ఈజీగా చేశానో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.